రేపు రాఖీ పండగేమో, మీ చెల్లెళ్ళు వస్తారేమో. పెద్ద పెద్ద ప్లాన్లు ఏమేం చేసినావో చెరొక్క వందిచ్చి పంపి అంతే. అర్థమవుతుందా?
అలా ఎలా మాట్లాడతావే?
అంటే ఎలా మాట్లాడాలి ఇంకా?
వాళ్ళు మన నుండి ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుంటూ రాఖీ కట్టరు, ప్రేమతో కడతారు వాళ్ళు.
ఆ, అవునా?
మనం ఇచ్చేది ఏదైనా తీసుకుంటారు, కానీ మనం ఇచ్చేదానికి కొంచెమైనా విలువ ఉండాలి.
విలువ ఉండాలి, కానీ మన దగ్గర కూడా బడ్జెట్ ఉండాలి.
నీవు కూడా వెళ్తావుగా రాఖీ కట్టడానికి, నీకు అలానే వంద వంద ఇస్తే ఊకుంటావా మీ తమ్ముళ్ళ దగ్గర?
ఎందుకు ఊకుంటా?
తను కూడా అలానే, వాళ్ళు కూడా మన ఇంటి ఆడపడుచులే కదా.
కరెక్టే, మన గురించి కూడా ఆలోచించాలి.
పెద్ద మొత్తంలో ఇవ్వకే, ఏదో ఒక మంచి చీర అంతే, చెరకు మంచి చీర ఇద్దాం సరిపోతుంది.
నువ్వు చిన్న చీరనే వెళ్తావు షాప్కి. షాప్కి వెళ్ళిన తర్వాత ఎంత పెద్ద పెద్ద వెతుకుతావో నాకు చాలా తెలుసు నీ గురించి.
నాకు తెలుసు, అయినా దీంట్లో నీ డిసిషన్ ఏం లేదు. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది రాఖీ పండుగ. నా చెల్లెలకి ఏమి ఇయ్యాలో నాకు తెలుసు. దీంట్లో నువ్వు ఇంటర్ఫియర్ కాకు, అర్థమైందా? జోక్యం చేసుకోకు.
అవునా?
మ్మ్.
జోక్యం చేసుకోవద్దా?
చేసుకోకు.
బంగారు సూర్యుడు మా అన్నే, మా అన్నే.